మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. ఆయన కరుణా కటాక్షాలు పొందాలంటే మనకు కొన్ని మార్గాలు ఉన్నాయి. అయితే దానిలో శనివారం స్వామికి ఎంతో ఇష్టమైన కొన్ని పనులు భక్తులుగా మనం చేస్తే ఆజన్మాంతం ఆయన కరుణ మనపై ఉంటుంది. ప్రతి శనివారం స్వామికి పెరుగన్నం నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తొలగిపోయి డబ్బుతో కూడిన సమస్యలు దూరమవుతాయి. అలాగే ప్రతి శనివారం లేదా కుదిరితే రోజు కనుక స్వామికి పెరుగన్నంలో కొన్ని దానిమ్మ గింజలు వేసి నైవేద్యంగా పెడితే ఆర్థికంగా పురోగతి ఉంటుంది. మంచి ధనలాభాలు చూస్తారు. పెరుగన్నంలో కొద్దిగా తేనె, బెల్లం వేసి స్వామికి నైవేద్యం పెట్టి మనం తిన్నాక వేరే వాళ్ళకి దానం చేస్తే శత్రుపీడ పోయి మనశ్శాంతి కలుగుతుంది. పెరుగన్నంలో కొద్దిగా పసుపు వేసి పోపు పెట్టి దద్దోజనం లాగా ప్రతిరోజు సమర్పిస్తే సకల శుభాలు మీకే. అంతేకాకుండా ప్రతిరోజు స్వామివారికి తులసిమాల లేదా తులసి దళం, తులసి దళం అంటే 3 ఆకులు కలిసి ఉన్నది సమర్పించాలి. లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే స్వామి తొందరగా కరుణిస్తారు. అందుకే లక్ష్మీ పూజ ఎంతో శుభప్రదం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.